ఏంద్రా చెల్లమ్మ ఏమి మాట్లాడకుండా అలాగే నిల్చొనుంది?
ఏమని చెప్పనురా, రాత్రి ఓటీటీలో ఏదో హర్రర్ మూవీ చూసింది, అప్పటి నుండి మాట పడిపోయింది.
ఆ సినిమా పేరేంటో కనుక్కోవే, రాత్రికి నువ్వు కూడా చూద్దువు.
ఆ. ఆ. ఏమమ్మా, అలా నీ భర్త నెత్తి మీద కుండనెందుకు పగలగొట్టావు?
అసలు అలా జరుగుతుందని నేను అనుకోలేదండి. నేను పగలగొట్టాలనుకున్నది ఆ కుండను కాదండి.
మీరు జీవితంలో ఇంత ఉన్నత స్థాయికి ఎదగడానికి కారణం ఎవరు?
మా ఆవిడ.
మరి ఆవిడ ఎక్కడా కనిపించడం లేదు.
ఆవిడ ఎప్పుడో విడాకులిచ్చి వెళ్ళిపోయింది. అప్పటి నుంచే కదా నా జీవితం బాగుపడింది.
ఏమండి, ఒకవేళ నేను అనారోగ్యంతో చనిపోతే మీరు మళ్ళీ పెళ్లి చేసుకుంటారా?
అయ్యో, ఎందుకే నాలో లేనిపోని ఆశలు రేపుతావు?
No, no, no.